నమస్కారం. మనకి గత 4 రోజుల నుంచి ఇక్కడ జరుగుతున్న పరిణామం మీ అందరికీ తెలిసిన విషయమే. శ్రీరంగపట్నం ప్రతి సంవత్సరం అయితే ఈ కాలువ వచ్చి చాలా ఇబ్బంది పెడుతుంది. ఈ సంవత్సరంలో రాలేదనేసి మేము అందరం అనుకునే టైంలో రాత్రికి రాత్రే సూరంపాలెం కాలువ అలాగే నెల్లిపూడి కాలువ కూడా ఎక్కువగా వాటర్ రావడం వల్ల ఈ వరద అనేది ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ కూటమి ప్రభుత్వం, పోలీస్ అధికారులు, రెవెన్యూ మొత్తం డిపార్ట్మెంట్, ఇక్కడ కలెక్టర్ మేడం గారు కూడా ఇప్పుడు రావడం జరుగుతుంది. ఇప్పుడు ఈ పర్యవేక్షించి ఇక్కడ ఏ విధమైన అపాయం లేకుండా ముందు చర్యగా ఇక్కడ ఇసుక బస్తాలు అవి మేము 4 రోజుల ముందు నుంచి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కాలువ వచ్చే టైంలో ఇక్కడ వేయడానికి ఉపయోగపడుతుంది అనేసి 4 రోజుల నుంచి ఇక్కడ అధికారులందరూ కూడా ఈ గ్రామంలో ఉండడం జరుగుతుంది. ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ ఉండే జనాలను కూడా ఇక్కడ స్కూల్ బిల్డింగ్లో అయితే 3 రోజుల నుంచి ఇక్కడ నివాసం ఉండడం జరుగుతుంది. వాళ్ళకి ఫుడ్, మెడిసిన్ అన్ని కూడా మేము 2 పూటలు వచ్చి చూసుకోవడం జరుగుతుంది. కూటమి ప్రభుత్వంలో అధికారులు, అదేవిధంగా గ్రామ నాయకులు, ప్రెసిడెంట్ గారు, ఇక్కడ ఇన్ఛార్జీలు అందరూ కలిసి ఇక్కడ మా పర్యవేక్షణలో అయితే వాళ్ళందరినీ ఉంచుకోవడం జరిగింది. వాళ్ళందరికీ టైంకి ఫుడ్, పాలు, మెడిసిన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. రాత్రికి రాత్రి ఇక్కడ వస్తుందేమో అని రాత్రి అనుకున్నాం, కాకపోతే అధికారులు కొంచెం బాగానే ఉంది, ఇక్కడ వరద రాదని చెప్పడంతో 11 గంటల ఆ టైంలో అయితే ఇక్కడ అనుకోని విధంగా ఇక్కడ వరద రావడం జరిగింది. ఇక్కడ అధికారులు అందరూ ముందుగానే స్పందించి ఇక్కడ ఇసుక బస్తాలు అన్ని కూడా వేయడం జరిగింది. సాయంత్రానికి ఈ వరద మొత్తం తగ్గాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా అధికారులు అందరూ కూడా ఇక్కడ అలర్ట్ అయి ఉన్నారు. ఏ విధమైన ప్రాణాపాయం లేకుండా ప్రతి ఒక్కరిని సురక్షిత ప్రాంతాలకి తరలించే దిశగా మేము అందరం ప్రయత్నం చేస్తున్నాం. అందరూ కూడా గ్రామస్తులు కూడా ఫుల్గా మాకు సపోర్ట్ చేసి అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని.